గైస్, కల్కి two eight nine eight A D cinema చూస్తాను భయ్య. సినిమా ఎలా ఉందంటే, సో అందుకే ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్.
కల్కి సినిమా గురించి అంత ఘోరంగా రివ్యూ చేయాల్సిన అవసరం లేదు. కల్కి సినిమా ప్రపంచాన్ని మొత్తానికే నచ్చింది. కానీ ఇప్పుడు మన తెలుగులో ఉన్నారు కదా, బార్బెల్లు, రగడి, పూల చొక్క, రావణ్ ఫర్ you, వీళ్ళు ఎవరున్నారో ఇంకా వీళ్ళకే నచ్చవు, మిగతా వాళ్ళందరికీ నచ్చుతుంది. సో ఇప్పుడు ప్రజలు ఏమంటుండ్రు అని అంటే, వాళ్ళ కామెంట్స్ కింద కూడా నెగిటివ్ కామెంట్సే ఉంటాయి. వాళ్ళు ఏమంటున్నారు అంటే, అరే నువ్వు ఒక టెన్ మినిట్స్ షార్ట్ ఫిలిం తీరా, దాని తర్వాత మాట్లాడుకుందాము అని అంటుండ్రు. వీళ్ళకేమో షార్ట్ ఫిలిం తీయనిక రాదు. అండ్ ఇప్పుడు వీళ్ళు దేలాడుకునే ఎగ్జాంపుల్స్ ఏంది అని అంటే, ఒకటి ఫుడ్ అంటాడు, ఒకడేమో ప్రోడక్ట్ అంటాడు. ఫుడ్ ఏంది అని అంటే, ఇప్పుడు ఫుడ్ టేస్ట్ చూడాలి అని అంటే ఫుడ్ వండాల్సిన అవసరం లేదని ఇప్పుడు ఒకటి సమాధానం చెప్తాడు. అంటే నాకు అర్థం కాదు, నువ్వు తినే టిఫిన్ ఖర్చు అంత అనుకుంటున్నావా ఈ సినిమా తీయడం, లేదా నువ్వు పెట్టుకునే సంతూర్ సబ్బు అంత ఖర్చు అనుకుంటున్నావా ఈ సినిమా తీయడం? కాదు కదా. కానీ చాలా ఈజీగా సినిమాను ఒక ప్రొడక్ట్ లాగా చూడాలి, లేదా దాన్ని ఒక ఫుడ్ లాగా టేస్ట్ చేసే విధానం లాగా అట్లా చూడాలి. ఈ ఇవి ఎక్స్ట్రా మాట్లాడంటారు.